మీరు అటు ఇటు ఉండండి, సైడ్ ఉండండి.
సైడ్ సైడ్
అటు ఉండండి, ఇటు ఉండండి. జరగండి. అన్న, ఇటు చూడండి. అన్న, కొంచెం అన్న ఒకసారి చూడండి, పట్టుకొని అందరు చూడండి ఒకసారి.
బొట్టు పెట్టలేదా?
అన్న ఓకే. అన్న ఇటు చూడండి, ఇక అన్న ఇటు చూడాలి అంతా. రైట్. అన్న మీరు కొంచెం ఇట్లా వెనక్కి ఉండండి, అందరూ వస్తారు. కొంచెం వెనక్కి ఉండండి. ఇటు చూడండి ఒకసారి అంతా. అలా చేతులు వదిలేయండి, మీరు మీరు వదిలేయండి. అన్న ఇటు చూడండి.
రాంబాబన్న, రాంబాబు, రాంబాబు.
కొంచెం ముందుకు రండి అన్న, ఇటు చూడండి,
రామ్
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి. రైట్.
ఒకటి
సైదులు బండారు సైదులు అటే పిండు సైదులు కాదు.
చేయింది చేయింది రైట్.
ఎవరన్నా కోశాధికారి.
వస్తున్నా
ఇక
వేసుకోరా.
ఉమ్.
ఇప్పటిదాకా అన్న
అది చూడండి.
బాబాయ్ కోటి.
అది కాదు, ఇటురా ఇటురా అన్న, అత్త ఇటు గోడ ఇటు చూడండి.
వీలైనంత వరకు పేదవారికి సాయం చేసే పని చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అట్లా ఉండాలని కూడా ఒకసారి.
సూర్యాపేట పట్టణంలో సెంటరింగ్ వర్కర్స్ ఏదైతే ఉన్నారో వీళ్ళంతా సెంటరింగ్ వర్కర్స్ ప్లస్ ఓనర్స్ ఏదైతే ఉన్నారో ఈరోజు నూతనంగా ఒక కమిటీని ఫామ్ చేసుకోవడం జరిగింది. ఈ నూతన కార్యవర్గ సమ నూతన కార్యవర్గానికి అభినందనలు చెప్తాను. ఈ కార్యక్రమం ఆఫీస్ ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ప్రారంభోత్సవానికి పిలవటం, నాతో పాటు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, మా మార్కెట్ కమిటీ డైరెక్టర్ అందరు పెద్దలు హీరన్ నాయక్ గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరెడ్డి శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ నాయకులు రవి గారు, కాంగ్రెస్ నాయకులు మాధవ నవీర్ గారు, శ్రీను గారు, సాజిద్ గారు, ఇంకా ఇక్కడ ఉన్న మా మిత్రులు రాంబాబు గారు, ఇక్కడ ఉన్న మా మిత్రులందరికీ కూడా ఈ కార్యవర్గ సభ్యులకు, ఈ సెంటరింగ్ సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఏదైతే ఈ సెంటరింగ్ వర్కర్స్కు ఏదైతే ఇన్సూరెన్స్ విధానం ఉందో, రేపు పొద్దుగాల మా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు నాగన్న గారితో దీన్ని డిస్కస్ చేసి మీకు వర్కర్స్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇన్సూరెన్స్ బీమా సదుపాయం కల్పించినట్టు నాకు కొంత ఐడియా ఉంది. ఈ విషయం కూడా మీ దృష్టికి నేను ఒక విషయం దాన్ని మొత్తం పూర్తి వివరాలు తీసుకుంటాను. దాంట్లో ఏదైతే మీరు సభ్యత్వం తీసుకొని ఉంటే ప్రమాదవశాత్తు బీమా ఏదైనా బీమా రావడం కానీ ఏదైనా కానీ ప్రభుత్వం తరఫున, ఇన్సూరెన్స్ కంపెనీల తరఫున మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో మాతో పాటు ప్రయాణం ఏదైతే కాంగ్రెస్ పార్టీలో భాగమే ఉన్నా ఐఎన్టీయూసీ విభాగంలో మీరంతా కూడా సభ్యులు కావాలి. సభ్యుల సభ్యు సభ్యత్వం తీసుకోవాలి. సభ్యులైన తర్వాత ఇక్కడ ఐఎన్టీయూసీ ఒక జెండా కూడా ఇక్కడ మన జిల్లా అధ్యక్షుడు, నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కూడా మన నాగన్న గారిని వీళ్ళందరూ కూడా పిలిచి ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేద్దాం. మీ సెంటరింగ్ సోదరులందరూ కూడా మీరు ఈ పార్టీ ఆ పార్టీలో కూడా అందరిని తీసుకురండి, అందరినీ ఐఎన్టీసీలో భాగస్వామి చేయండి. ప్రజలకు ఇప్పుడు అంజద్ భాయ్ చెప్పినట్టు చిన్న చిన్నగా ఇల్లు కట్టుకునే బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న పేదవారు కట్టుకునే వాటికి కొద్దిగా చూసి ఆ రేట్లు ఫీట్ల లెక్క రేట్ వేసి కొద్దిగా వాళ్ళకు కూడా మీరు అండగా ఉండాలని. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి బ్రహ్మాండమైన ఇందిరమ్మ ఇళ్ల పథకం తీసుకురావడం జరిగింది. లోగా ఈ పథకం తీసుకొచ్చి స్వర్గీయ మహానేత ప్రియతమ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవానికి కూడా ఇల్లు కట్టించిన సంగతి ఇప్పటికి ఎవరు మర్చిపోలేదు. అంతకంటే ముందు కూడా అసలు పేదవారికి ఇల్లు కట్టించిన చరిత్ర ఇందిరమ్మదే. ఆ ఇందిరమ్మ కలను సాకారం చేసింది రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ అదే కోవలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈ పేదవారికి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకుంటున్నారు. బ్రహ్మాండంగా ఇది పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మీ దాంట్లో కూడా పేదవారు ఉన్నట్టయితే మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా ఇప్పుడు ఒక విడత అయిపోయింది. ప్రతి నియో ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇండ్లు కేటాయించడం జరిగింది. మొదటి సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు అంటే మొదటి సంవత్సరం కేటాయింపు అయింది. మొదటి సంవత్సరంలో పూరెస్ట్ పూర్ అంటే పేదవారు గుడిసెలో ఉన్నవారు, రేకులో ఉన్న వాళ్ళకే మొదటిసారి గుర్తించి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో రాని వాళ్ళం కూడా ఇప్పుడు కొంత ఈ వారం పది రోజుల్లో కూడా మిగిలిన మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇస్తూ ఉంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చే అకాడమీ అంటే నెక్స్ట్ వచ్చే ఇయర్లో కూడా మళ్ళీ మూడు వేల ఐదు ఇండ్లు వస్తాయి. అప్పుడు కొద్దిగా ఒక స్లాబ్ ఉన్న పేదవారికి కూడా చూసి ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇప్పుడు ఒకటే ఒక అబ్బాయికి ఇల్లు ఇవ్వడం జరిగింది పేదవారికి. రేపు అది కూడా కన్సిడర్ చేసి ఆ విధానంగా మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి నియోజకవర్గానికి కూడా ఎన్ని వీలైతే మూడు ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల ఇండ్లు, ఐదు మూల పదిహేను ఐదు అంతేగా, అంతేనా? ఐదు వందల ఇండ్లు, పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఈ ఇండ్ల నిర్మాణం చేపట్టడం మంచి నిర్ణయం తీసుకుంటూ, కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి. మీరందరూ పేదవాళ్ళని కూడా తీసుకురా, మా దృష్టికి తీసుకురండి. రఫీబాయి కూడా చాలా సంవత్సరాలు ప్రజాసేవలోనే ఉండు, ఒక రెండు మూడు టర్మ్ల కిందనే పాపం మున్సిపల్ కౌన్సిలర్ కావాల్సి ఉండే, చిన్న చిన్న కారణాలతోటి సోదరుడు కౌన్సిలర్గా ఓడిపోవడం జరిగింది. తిరిగి కూడా సోదరుని టికెట్ ఇస్తానికి సిద్ధంగా దామోదర్ గారు ఉండే, కానీ సోదరుడే కొద్దిగా వెనకపట్టు పట్టిండు. కాబట్టి ఆ ప్లేస్ వేరే వాళ్ళు, ఆయన సూచించిన అభ్యర్థికే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన సూచించిన అభ్యర్థిని ఆయన గెలిపించడం జరిగిందని కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆ అవకాశం మా యాపాల వెంకరెడ్డి గారు కూడా వచ్చిండే. యాపాల వెంకరెడ్డి గారు కూడా కొద్దిగా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆయన కూడా డ్రాప్ అయ్యి వేరే అభ్యర్థిని పెట్టి వాళ్ళు ఆ వార్డుని గెలిపించడం జరిగింది. ఏమంటే కార్మికులు మీరు గట్టిగా, మీరు ఎంత గట్టిగా మీరు ఆర్గనైజేషన్లో పనిచేస్తారో మీకు అండగా మేము ఉంటాం. మీ సాధక బాధక ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మీ తోడుగా మేము ఉంటామని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఒకసారి ఈ కార్యవర్గానికి శుభాకాంక్ష తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను.